వైసీపీ మితిమీరిన అక్రమాలను ప్రజలు తిప్పికొట్టారని ఎమ్మెల్యేగా గెలిచిన nallari కిషోర్ కుమార్ రెడ్డి విజయం తరువాత ప్రెస్ మీట్లో మాట్లాడారు.
రెండు ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వేల కోట్లు రాష్ట్రం అంతా సంపదను లూట్ చేసినారు. కాబట్టి ఈరోజు ప్రజలు వాళ్ళకు బుద్ధి వచ్చే విధంగా తీర్పిచ్చినారు. ఫైనల్గా నవరత్నాలు మిగిలినాయి ఆయనకు, తొమ్మిది సీట్లు ఏమో మిగిలినట్లున్నాయి. ఖచ్చితంగా ఈరోజు నీతివంతమైన పాలన చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర ప్రజలు చాలా మా పైన ఎక్కువ బాధ్యత పెట్టినారు. ఎందుకంటే సీట్లు ఎక్కువ వచ్చినాయంటే బాధ్యత కూడా ఎక్కువ ఇచ్చినట్లు లెక్క. కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండి నీతివంతమైన పాలన అందిస్తాము. ప్రజలను ఎప్పుడు కానీ సతాయిచ్చి వాళ్ళ భూములు లాక్కుండేది, ఇసుక తోలేది, మైన్స్ లూట్ చేసేది అదే చేయటం జరిగింది. కాబట్టి ఈరోజు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమి ఈరోజు భారీ మెజార్టీ రావటం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మంచి పాలన ఇస్తామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.